రాజధాని అమరావతికి కట్టుబడిన వారినే ఎన్నికల్లో గెలిపిస్తామని గుంటూరు జిల్లా తాడికొండ ప్రజలు పునరుద్ఘాటించారు. అమరావతి విషయంలో చంద్రబాబుపై తమకు పూర్తి విశ్వాసం ఉందని తెలిపారు. రాజధాని రైతులను మోసం చేసిన జగన్కు తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. నిన్న జరిగిన ప్రజాగళం సభకు హాజరై కూటమి మద్దతు తెలిపారు.
ఇవన్నీ కూడా తెలుగుదేశం గెలవటానికి నాంది. ఈ రోజు ప్రజానీకం చూస్తామంటే బెలింగంలో దాదాపుగా ఇరవై వేల మెజార్టీతోటి శ్రావణ్ కుమార్ గారు గెలవబోతా ఉన్నాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా ముందు ముందు కూడా ఇంకా సభలు జరిగిన ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు. మా ప్రజలంతా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజలు.
పార్టీలకు అతీతంగా ఈ రాబోయే ఎన్నికల్లో ఎవరైతే అమరావతి రాజధానికి కట్టుబడి ఉంటారో వాళ్లే నామినేషన్ వేయాలి. అమరావతి ద్రోహుల్ని నామినేషన్ వేయటానికి వీలు లేదు అనేటువంటి రీతిలో ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారు.
మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే మనకి రాజధాని ఇదే ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలాగే మహిళల పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కువైపోయాయి. ఇంత ముందు కూడా ప్రభుత్వాలు జరిగాయి, కానీ ఇంత దరిద్రంగా ఇలాంటి వైసీపీ పాలన ఎప్పుడూ కూడా చరిత్రలో చూసి ఉన్నాం. కరోనా మొన్న వచ్చింది, అలాంటిదే ఈ ప్రభుత్వం కూడా. ఈ కరోనాని తరిమి కొట్టాలి, మన టీడీపీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలి, మన భవిష్యత్తు బాగుపడాలి. మహిళలు బయటికి వెళ్లాలంటే భయపడే ఈ వైసీపీ ప్రభుత్వంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి.